చాలా రోజుల తర్వాత మేమైతే అందరం కలిసి ఒక ట్రిప్ కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అందుకే ఎంత బాగా రెడీ అయ్యాను నేను కూడా. మేము వెళ్ళబోతున్న ట్రిప్ ఫ్యామిలీ ట్రిప్ కాదు, Staff trip అన్నమాట. మా స్టాఫ్ అందరం కలిసి మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో మాకు కూడా తెలీదు, బట్ వెళ్తున్నాము. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అనుకుంటున్నాము స్టాఫ్ అందరినీ కూడా బయటికి తీసుకెళ్దాం అనేసి. కానీ ఈ రోజు కార్తీక మాసం లాస్ట్ డే అనమాట. సో ఇంక ఈ రోజు ఎలా అన్నా సరే అందరినీ తీసుకెళ్లాలని ఫిక్స్ అయ్యాం. మనకుండే వర్క్ ప్రెజర్స్, బిజినెస్, ఆర్డర్స్ వీటన్నిటి వల్ల కార్తీక మాసం మొత్తం అయిపోయే వరకు కూడా వాళ్ళని పాపం తీసుకెళ్ళడానికి అవ్వలేదు. ఈ రోజు అయితే మేము అందరం కలిసి బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ అంటే నేను, అత్తయ్య, బుజ్జి అండ్ అలాగే అమ్మ, డాడీ కూడా వస్తున్నారు. అండ్ అలాగే మా స్టాఫ్ అందరూ కూడా. స్టాఫ్ లో కొంతమంది అయితే మిస్ అయ్యారు, ఎందుకంటే కొంచెం వాళ్ళకు ఉంటాయి కదా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళైతే రావడం కుదరలేదు పాపం. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము, మా స్టాఫ్ అందరినీ ఎక్కడికి తీసుకెళ్ళబోతున్నాము, ఇవన్నీ మీకు తెలియాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. చాలా మంచిగా ఉంటదని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మేమైతే ఇలా లాంగ్ జర్నీ చేయబోతున్నాము. అండ్ అలాగే క్లైమేట్ చూసారంటే నిజంగానే అదిరిపోతుంది. మొత్తం తడిచిపోయినా పర్వాలేదు, ట్రిప్ అయితే ఎంజాయ్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాం అనమాట. మేము ట్రిప్ కి స్టార్ట్ అవ్వబోయే ముందు మీ అందరితో నేను ఒక విషయం షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అది ఏంటి అంటే, మీరు అబ్జర్వ్ చేశారా, ఇంతకు ముందు నా స్కిన్ కి ఇప్పుడు నా స్కిన్ కి చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. ఇవన్నీ కూడా pimples, pimple marks, black spots ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండేవి. బట్ ఇప్పుడు చూస్తున్నట్లయితే చాలా వరకు తగ్గిపోయాయి. పింపుల్స్ అన్ని తగ్గాయి, బ్లాక్ స్పాట్స్ కూడా చాలా వరకు తగ్గాయి. దీని అంతటికి మెయిన్ కారణం ఏంటో తెలుసా? CureSkin. ఈ CureSkin అన్నది నాకు నా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసింది. తను సజెస్ట్ చేసిన తర్వాత నేను CureSkin app అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న దగ్గర నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది ఈ యాప్ అంతా కూడా. CureSkin అన్నది మేల్ అండ్ ఫీమేల్ కి ఎవరికన్నా సరే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ ఏ ఉన్నా సరే దానికి వన్ స్టాప్ సొల్యూషన్ లా యూజ్ అవుతుంది. CureSkin అన్నది స్కిన్ లో మీకు ఎలాంటి ఎలర్జీస్ ఉన్నా, స్కిన్ పైన పింపుల్స్ ఉన్నా, CureSkin app ని డౌన్లోడ్ చేసుకుంటున్న దగ్గర నుంచి కూడా మనకి డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఉంటాయి. అండ్ ఆల్సో ప్రతిదీ కూడా చాలా క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేస్తారు. మనకి ఏ లాంగ్వేజ్ లో ఈజీగా ఉంటే వాళ్ళతో మాట్లాడడానికి ఆ లాంగ్వేజ్ ని మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇందులో మేల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, అలాగే హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. నాకు స్కిన్ ట్రీట్మెంట్ అవసరం కాబట్టి నేనైతే స్కిన్ కి సంబంధించిన ట్రీట్మెంట్ ని ఫాలో అయ్యాను. ఈ యాప్ లో వాళ్ళు స్కిన్ కి సంబంధించిన అన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటారు. మనం మన స్కిన్ టైప్ ని బట్టి డల్ స్కిన్ లేదంటే ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్, మన స్కిన్ టైప్ లో అలాగే మన స్కిన్ కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. మీరు పక్కన స్క్రీన్ రికార్డింగ్ చూస్తే అర్థమవుతుంది వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కి నేను చెప్పే సమాధానాలు, నా స్కిన్ టైప్, అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎలా ఉంటాము, అలాగే మనం డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అన్ని కూడా క్లియర్ గా వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. నా స్కిన్ టైప్ ని బట్టి, నేను చెప్పే ఆన్సర్స్ ని బట్టి వాళ్ళైతే నాకు ఒక కిట్ ని సజెస్ట్ చేశారు. ఇందులో వాళ్ళు నాకు సజెస్ట్ చేసిన ప్రొడక్ట్స్ అయితే ఇవి. అందరికీ ఇవే ప్రొడక్ట్స్ ఉంటాయని కాదు, మీ స్కిన్ టైప్ ని బట్టి మీ స్కిన్ కి ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే దాన్ని బట్టి ప్రొడక్ట్స్ అయితే వాళ్ళు చెప్తారనమాట. నాకైతే ఈ ప్రొడక్ట్స్ ని వాళ్ళు సజెస్ట్ చేశారు. ఇక్కడ మనతో మాట్లాడే వాళ్ళందరూ కూడా స్కిన్ స్పెషలిస్ట్ అయితే అయి ఉంటారు అండ్ అలాగే డర్మటాలజిస్ట్ అయి ఉంటారు అనమాట. వాళ్ళు తెలుసుకొని మనకి ప్రొడక్ట్స్ అయితే సజెస్ట్ చేస్తారు. ఇదే ట్రీట్మెంట్ మనం హాస్పిటల్ కి వెళ్ళి తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనము ట్రావెలింగ్ కి చార్జెస్ అవుతాయి, కన్సల్టేషన్ ఫీజు అవుతుంది, అలాగే మనకి వాళ్ళు రాసిన ట్రీట్మెంట్ కి సంబంధించిన మెడిసిన్స్ తీసుకోవడానికి కూడా మనకు ఖర్చు అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. అదే మనం ఇంట్లోనే ఉండి ఒక యాప్ ద్వారాగా డైరెక్ట్ గా మనం స్కిన్ స్పెషలిస్ట్ తో మాట్లాడి స్కాన్ చేసి వాళ్ళు తెలుసుకొని దాని ద్వారాగా వాళ్ళు మనకి డైరెక్ట్ గా కిట్ అయితే డైరెక్ట్ డోర్ డెలివరీ చేయిస్తున్నారు. మనం ఇంట్లోనే కూర్చొని మన ఫోన్ లో యాప్ వేసుకొని డైరెక్ట్ డెర్మటాలజిస్ట్ తో మాట్లాడుతూ మనం 1500 రూపీస్ కే మన స్కిన్ ట్రీట్మెంట్ కి సంబంధించిన కిట్ ని పొందుతున్నాం. మీరు కూడా ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ తో ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా CureSkin app ని అయితే ట్రై చేయండి. మ్యాజిక్ ఏంటో మీకే తెలుస్తుంది. వాళ్ళు మనకి ఇచ్చిన కిట్ లోని స్కానర్ ద్వారాగా మన డైట్ ప్లాన్ ని కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనకి ఇచ్చిన ప్రొడక్ట్స్ అన్ని కూడా ఎలా యూజ్ చేయాలో కూడా ఈ స్కానర్ ఉపయోగించి మనం డైరెక్ట్ గా తెలుసుకోవచ్చు. నాకు ఇచ్చిన కిట్ లో ఒక ఫేస్ వాష్, మాయిశ్చరైజర్ క్రీమ్, అలాగే సన్ స్క్రీన్, 2 క్రీమ్స్ వచ్చేసి నైట్ టైం యూజ్ చేసేవి ఇచ్చారనమాట. ఇది జెంటిల్ ఫోమ్ ఫేస్ వాష్ అన్నమాట. ఫోమ్ రూపంలో ఉంటుంది మనకి ఫేస్ వాష్ అన్నది. దాన్ని మనము ఫేస్ కి ఫుల్ గా అప్లై చేసుకుని ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. చక్కగా నీట్ గా క్లెన్సింగ్ అయితే అయిపోయింది కదా. దీని తర్వాత మనము 30 మినిట్స్ తర్వాత నాకైతే మాయిశ్చరైజర్ రాసుకోమన్నారు. మాయిశ్చరైజర్ రాసుకున్న 30 మినిట్స్ తర్వాత సన్ స్క్రీన్ అయితే యూజ్ చేశాను నేను. సన్ స్క్రీన్ కూడా చాలా బాగుంది. నా ఫేస్ లోనే నాకు రిజల్ట్ అయితే చాలా క్లియర్ గా తెలిసింది. అండ్ 2 క్రీమ్స్ అయితే ఇచ్చారు కదా, అది డే బై డే అంటే ఆల్టర్నేట్ డేస్ లో అయితే వాడమని చెప్పారు. అది కూడా పింపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిపైన అది జస్ట్ నైట్ పడుకునే ముందు అక్కడ క్రీమ్ అప్లై చేయాలన్నమాట. నాకైతే రిజల్ట్స్ అయితే అమేజింగ్ అనిపించాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నా స్కిన్ చూసారు కదా, నా స్కిన్ లో ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగా కనిపించాయి నాకైతే. వాటన్నిటికీ కూడా కిందన మనకి ఎందువల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇస్తున్నారు, ఆ ప్రాబ్లం పేరేంటో ఇస్తున్నారు, యాక్నే ఇస్తున్నారు, అవన్నీ కూడా చాలా క్లియర్ గా అనిపించాయి నాకు. ఈ యాప్ ని యూజ్ చేసినంతసేపు కూడా చాలా హ్యాపీ అనిపించింది. చాలా నీట్ గా చెప్తున్నారు, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉన్నది. అండ్ అలాగే మనం డైరెక్ట్ గా గైనకాలజిస్ట్ తో మాట్లాడి మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ పొందొచ్చు. సో తప్పకుండా మీరు కూడా CureSkin app ని డౌన్లోడ్ చేసుకొని CureSkin products ని తీసుకొని మీ స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ పొందండి. డైట్ ప్లాన్ కూడా ఇందులో అవైలబుల్ గా ఉంది. మీకు ఎవరికైనా డైట్ ప్లాన్ కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలంటే CureSkin app లో ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ అలాగే మీరు బయటకు వెళ్ళి 4,000 to 5,000 spend చేసి డైట్ ప్లాన్ అండ్ అలాగే వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ పర్చేస్ చేసుకునే కంటే కూడా వీళ్ళ దగ్గర చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్ గా డైట్ ప్లాన్ అయితే తెలుసుకోవచ్చు, అది కూడా తక్కువ బడ్జెట్ లో.
కావాల్సిన వాళ్ళు తప్పకుండా డైట్ ప్లాన్ ని కూడా ఫాలో అవ్వండి. CureSkin app లో
Use my coupon code PATNAMLO100.
Use చేసినట్లయితే 100 రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది. కావాల్సిన వాళ్ళు CureSkin app ని డౌన్లోడ్ చేసుకొని ప్రొడక్ట్స్ అయితే తీసుకోండి. మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో బయలుదేరదాం అనుకున్నాము, బట్ ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిపోతుంది, ఇంకా మేము బయలుదేరలేదు. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా మేము అందరం కూడా బయలుదేరిపోతున్నాము. బ్లాగ్ అయితే కంటిన్యూస్ గా చూడండి. నాకైతే పిచ్చ థ్రిల్లింగ్ గా ఉంది, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా ఇంత లాంగ్ జర్నీ చేసి. సో అందుకోసం అని చెప్పి మంచి ఎనర్జీగా రెడీ అయిపోయాను నేను కూడా. అందరూ రెడీగా ఉన్నారు బయట అయితే. ఓకే, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బుజ్జి
మామయ్య గారు మీ మీద కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయి.
ఆ?
మా అమ్మగారు మీ మీద కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయి.
మా మీద రామా.
ఆ, నాకంటే ఎక్కువ అయిపోయిందండి మీ ఫోను.
అదెలా కంప్లీట్ ఎలా కంప్లీటా?
వదిన కూడా నచ్చింది.
బాగుంది. మేము కార్తీక మాసం చాలా పర్ఫెక్ట్ గా చేస్తాం కాబట్టి వన భోజనాలకి అయితే వెళ్తున్నాం అనమాట.
ఏ ఊరు
సూపర్గా చేరు, తగ్గేదేలే.
తగ్గేదేలే
కాదు, కార్తీక మాసం కదా, అంటే మేము అనుకున్న కార్తీక మాసం కదా, కొంచెం మన నాన్ వెజ్ పికిల్ బిజినెస్ తగ్గుద్దేమో, కొంచెం అక్కడికి ఇక్కడికి వెళ్దాం అని అనుకున్నాం.
అని అనుకున్నాం. కానీ మన బిజినెస్
అబ్బాయి కార్తీక మాసం అన్న ఫీలింగే లేదు మన వ్యాపారానికి. అనుకున్న దానికి జరిగిన దానికి చాలా తేడా ఉంది.
అసలు
అంటే కార్తీక మాసంలో మన ఈసి కాడ తినలేదు, ఒకవేళ చేసినాను.
ఎవరా చికెన్ మటన్ తిన్నది అంతే, నీసు తినలేదండి.
అది అయితే కార్తీక మాసంలో వన భోజనాలకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట.
అయినా చికెను మటను నీసు కాదు కదా.
కానీ భోజనాలు లేవండో మా దగ్గర, మేమే ఉన్నాం.
ఏంటి ఎట్టకేలక
ఎట్టకేలకు
అది
అంటే? ఎట్టకేలక అంటే
అంటే ఏంటిది
ఎల్లకెల్లక
మొత్తానికి
ఎల్లకెల్లక మొత్తానికి అని.
మరి ఎలకెలక అని ఎందుకు వాడుతున్నావు మరి?
ఫైనల్గా
ఎలకెలక అంటే ఈరోజు అమ్మో అపచారం, అసలే కార్తీక మాసం ఎలక కాదండి
ఎలక
అదనమాట.
కార్తీక మాసం వెళ్తా పోతుంది, లేదంటే
ఇంకా మా స్టాఫ్ని అందరినీ కూడా తీసుకొని వెళ్తున్నాం అనమాట. పాపం వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు.
ఎరి ట్యాపేరి
స్టాఫ్ అందరూ కూడా ఇంకొక కార్లో వస్తున్నారు. 2 కార్లు ఉంటే అడ్వాంటేజ్ ఇదనమాట. ఎక్కడికన్నా సరే ఎంతమంది అన్నా వెళ్ళిపోవచ్చు, ఎంతమంది కాదు 10 మంది వరకు వెళ్ళిపోవచ్చు.
మా అయ్యంకుడు కాదు, మా అయ్యంకుడు కారులో మేము ఎక్కాము, మా కారులో మా స్టాఫ్ ఎక్కారు.
మా అమ్మ కూడా ఉందండి, కనిపించట్లేదు.
ఎక్కడా
మొత్తం అంటే మామూలుగా అయితే మన సండే కూడా ఓపెన్, ఈరోజు సండే కదా,
మీ అత్తగారు కూడా
వాళ్ళ అత్తగారు లేదు, మాట వినపడుతుంది కానీ
కాకపోతే ఈ రోజు అయితే షాప్ ఓపెన్ లేదు.
యాక్చువల్గా ఈరోజు షాప్ క్లోజ్ చేసాం అనమాట ఈ ఒక్క రోజుకి.
సరే చూడు, అప్పుడు
సరే బుజ్జి, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం?
మల్లడుగు
ఎక్కడికంటే అంటే ఈ
మల్లెడుగంట.
మల్లడుగు పాలెం.
ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
కార్లో 200 కిలోమీటర్లు తిరగచ్చండి. ఈ కార్లో రెండు పొద్దున్న ఇప్పుడు బయలుదేరాం కాబట్టి ఛార్జింగ్ అయిపోయే వరకు తిరిగేయడం వచ్చాడు అంతే. అక్కడికి ఇక్కడికైనా ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడికి కార్లో ఛార్జింగ్ ఉన్నంతసేపు తిరిగాడు, ఎక్కడ భోజనం పెడితే అక్కడ ఆగి తినేయడు.
అదనమాట. బుజ్జి, మనం బయలుదేరింది ఎంతకీ ఏ టైంకి? ఈ టైం చూస్తే ఎలా ఉంది?
అదే టైం ఎంత అయింది?
టైం ఎంత అయితే 11:17 అయ్యింది అనమాట. 11:17కి మేము ఇంకా కాకినాడలోనే ఉన్నాం. ఈ రోజు సండే కాబట్టి సండే బజార్ అనమాట.
వాతావరణం బాగా ఆఫీస్.
అనుకున్నది 100% జరుగుంటే ఇంకా హ్యాపీగా ఉండేదనమాట. అదేంటంటే అందరూ కలిసి ఒకే వెహికల్లో వెళ్దామని ముందుగా అనుకున్నాము. ప్రజెంట్ మనకున్న స్టాఫ్లో కొంతమంది రావడం అయితే కుదరలేదనమాట అండి. అందరూ కలిసి ఒక వెహికల్లో సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలా జర్నీ చేసి ఛానల్ అయిపోయింది. మళ్ళా ఈ రోజు చేద్దామని అనుకున్నాం. కాకపోతే కొంతమంది స్టాఫ్ రాకపోయేసరికి ఇంక మొత్తం మీద ఆ వెహికల్ క్యాన్సిల్ చేసి మన ఇంట్లో ఉన్న 2 కార్లు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట అండి. ప్రజెంట్ అయితే తుఫాన్ అనమాట అండి గత 4 రోజుల నుంచి కూడా. అయినా సరే ఇంకా వెళ్దాము, మానొద్దు, వెళ్దామని అనుకున్నాం కదా, ఈరోజు ఫిక్స్ అయ్యాం కదా అంటే కొంతమంది స్టాఫ్ రాకపోయినప్పటికీ కూడా డ్రాప్ అవుదామా అని ఆలోచించుకున్నాం. ఇంకా ఆగొద్దు, వెళ్ళొచ్చేద్దాం, ఎందుకంటే ఈ రోజుతోటి ఇంకా చివరి కార్తీక మాసం రోజు కదా, మనము కూడా ఇంకా ఇలాగ మిషన్లా నలిగిపోతున్నాం. ఈ వర్క్, ఆర్డర్లు డిస్పాచ్ చేయడం, ప్రిపేర్ చేయడం, ప్యాకింగ్ చేయించడం, ఈ డెలివరీలు, ఇదంతా డెలివరీస్ అయితే కొన్ని కొన్ని బాగానే అయిపోతున్నాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. మొత్తం మీద ఇంకా వర్క్ ప్రెషర్తో నలిగిపోతున్నాం కదా. ఈరోజు ఎలాగైనా వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా, గాలి తోసేసినా, ఏం వేసినా సరే మొత్తం మీద వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయి బయలుదేరామండి. ఇంకా వర్షం అంటారా పర్లేదు, 2 కార్లు కాబట్టి పర్లేదు. మేము మామయ్య గారి ఫ్యామిలీ మొత్తం మామయ్య గారి కార్లో వెళ్తున్నాం అనమాట అండి. సో మన స్టాఫ్కి ఒక కార్ ఇచ్చేసాం అనమాట. మొత్తం మీద ఇద్దరు కలిసి వెళ్తే ఆ సందడే వేరు. కాకపోతే కుదరలేదు ఈసారి. మొత్తం మీద ఎక్కడికే అక్కడికని అనుకోలేదండి. మామయ్య గారి కారు ఎంత దూరం ప్రయాణిస్తే అంత దూరం తిరిగేద్దామని అయితే ఫిక్స్ అయిపోయి వచ్చామన్నమాట అండి. మొత్తం మీద అయితే కోనసీమ వచ్చామండి. చూడండి, అటు చూసినా ఇటు చూసినా ఎటు చేసినా మాత్రం కొబ్బరి చెట్లు, అందాలు, పచ్చదనం అంతానే. మీరు చూసారా, రోడ్డు తప్ప మిగతా అంతా పచ్చదనం అనమాట. కోనసీమ వస్తే అదొక ఆనందం అనమాట అండి. ఇంకా ఉభయ గోదావరి జిల్లాలు అంటారా, ఇంకా చెప్పక్కర్లేదు, మీకు తెలిసిందే కదా.
బూరెడతారు అక్కడ.
బూరు కావాలా నీకు? కాదు బుజ్జి, గుడికి దేనికి వచ్చా?
బూరు తిన్నాక
బూరు తినడానికి, దండం పెట్టుకోవడానికి కదా.
ఇలాంటిది అయితే
బూరు ఏమయ్యారు?
అయ్యా
భలే ఉన్నాయి ఈ ఇల్లు చూడే, భలే ఉంది. తోటల మధ్యలో ఉన్నట్టు ఉంది చక్కగానే.
భలే ఉంది.
ఎదురుకుంటే స్థలాలు వదులుకుంటున్నారు.
అవును, ఏ బోల్డ్ అంతా.
తిరిగేవి అయితే మాత్రం చాలా ఉన్నాయండి. మొదటగా మనం వచ్చింది అయితే మాత్రం అప్పనపల్లి బాలబాలాజీ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. నేనైతే ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి అండి. మనుషులు మరణించినా వాళ్ళు చేసిన మంచి పనులు ఇలా విగ్రహాల రూపంలో అలా ఉండిపోతాయి అనమాట చిరకాలం.
ఎలాగే వెళ్దాం చూడండి.
స్టాఫ్ అంతా అయ్యారు, అదిగో అక్కడ ఉన్నారు వాళ్ళందరూ బాగానే కూర్చొని ఉన్నారు.
స్టాఫ్ అంతా ఏమో.
వెళ్ళండి డాడీ.
అక్కడికే.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మొదటిసారి నేను చూడడం కదా, చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అక్కడ అలంకరణ స్వామివారిని అలా చూస్తూ ఉంటేనే. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కనిపించినప్పుడు మొట్టమొదటిగా అడిగేది ఒకటే ఒకటి అనమాట అండి, ఏంటంటే అమ్మగారు వీడియోలు పెట్టడం మానేశారని. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా వీడియోలు చేశానండి. అందరికీ ఉపయోగపడే వీడియోస్, ఆరోగ్యకరమైన వంటలు అయితే చేసాము. కాకపోతే అది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి టైం లేక అవి అలానే ఉండిపోయండి. ఫోన్లో మెమరీ ఫుల్ కూడా అయిపోయింది.
నేను ఇక్కడికి రావడం అయితే ఇదే మొదటిసారి అనమాట అండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక కొబ్బరి తోటల మధ్యలో పాడు చేస్తున్నాడు, పక్కన దేవాలయం.
కొబ్బరి తోటల మధ్యలో, ఇళ్ళ మధ్యలోనే ఉంది తప్ప గుడి చాలా బాగుందండి. ఇక్కడ వాతావరణం అయితే నాకు కొత్తగా అనిపించింది, బాగుంది. చుట్టూ ఇల్లు, కొబ్బరి తోటలు, పచ్చడి వాతావరణం, ఇందులో మన వెంకటేశ్వర స్వామి అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానానికి హారిక అందరూ వెళ్ళారనమాట అండి. ఎందుకంటే మళ్ళీ మన జాయ్గాడు ఉన్నాడు కదా, పొద్దున్న లేచినప్పటి నుంచి మనం మనుషుల్లా కాకుండా మిషన్లా పనిచేయవలసి వస్తుంది అనమాట ఈ నాన్ వెజ్ పికిల్స్ బిజినెస్ మనది పెరిగిన తర్వాత. ఇంకా అలా రోజు గడియారంలో ముళ్ళు ఎలా తిరుగుతుందో మన జీవితం కూడా అలాగే తిరుగుతుంది అనమాట అండి. ఈ రోజు ఇలా వచ్చి స్పెండ్ చేయడంలో అయితే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అయినా మెయిన్ ఏంటంటే నాకు చుట్టూ ఉండే వాతావరణం చాలా బాగా నచ్చింది అనమాట.
జాయ్ గడితే జర్నీ ఇలాగే ఉంటుంది అనమాట అండి. సో నేను మా మేనేజర్ అయితే ఉండిపోయాం అనమాట. అమ్మ, హారిక, అత్తయ్య, మామయ్య, మన స్టాఫ్ అందరూ కలిసి అయితే భోజనానికి అయితే వెళ్ళారు.
హాయ్.
మా అత్తగారు లాస్ట్లో కూర్చున్నారు.
మీరు అందరూ ఎదురు పెట్టండి మొక్కలు. రత్నం ఎదురు పెట్టండి మొక్కలు.
ఉమ్మగారు.
దర్శనం అవుద్దా లేదా, ఈ లోపైనా గుడి కట్టేస్తారని టెన్షన్ చాలా మందికి ఉంటుందండి. కాకపోతే నాలాంటోడికి నాకు ఎలా ఉంటుందంటే భోజనం దొరుకుద్దా లేదా అన్నట్టుగానే ఉంటుంది అనమాట. అందులోనే ఇక్కడ బూరేస్తారని చిన్న ఇన్ఫర్మేషన్ లీక్ అయితే వచ్చిందనమాట మనకి. ఎందుకు అంటే నేను భోజన ప్రియుని అనమాట అండి. అలాగే తిండి తినడం అంటే చాలా ఇష్టం నాకు, అందుకే అనమాట. వెళ్ళిన గ్యాంగ్ అంతా భోజనం చేసి బయటకు రావడం అయితే మన జాయ్ చూసాడు అనమాట అండి. చూడండి ఆడ తోక ఎలా ఊగేస్తుందో లింగు లింగు అంటానే.
ఆడికి ఎంత ఇచ్చారా ఫుడ్? ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చారా?
వాళ్ళు తినొచ్చేసిన తర్వాత మేము భోజనం చేయడానికి అయితే వచ్చామండి. కాకపోతే లోపల ఏదో మూల బెంగ అనమాట. ఏటి జనం చూస్తే ఎంతమంది ఉన్నారు, మనకు ఫుడ్ దొరుకుద్దా దొరకదా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే లోపలికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ముందుండాల్సిన భోజనాలకి ఆఖరి అయిపోయిందనుకోండి, అన్ని ఐటమ్స్ దొరకవేమో అని అదో భయం అనమాట. ముఖ్యంగా ఏంటంటే మన బూరు దొరుకుద్దా దొరకదా అనేది మాత్రం అదొక టెన్షను. ఫైనల్గా ఈ బూరి మన ఆకులో పడే వరకు కూడా నాకు బూరు ఉంటుందా ఉండదా, నాకు బూరు పడుతుందా పడదా, ఆ స్వామివారి ప్రసాదం దక్కుదా దక్కదా అంటే భోజనం దొరికింది అనుకోండి, అయితే బూరు కూడా తిందామని ఏదో భయం అనమాట. ఎందుకంటే ఇక్కడ వేసే పూర్ణం బూరెలు అంత బాగుంటాయంటండి. మొత్తానికి నా బెంగ తీరింది, నా ఆకులో నా బూరు పడింది, ఆ బూరు నా చేతిలోకి వచ్చింది. ఇంకా నోట్లోకి వెళ్ళడం ఒకటే ఆలస్యం. కాకపోతే బూరు గురించి చిన్న సంఘటన అయితే జరిగిందండి. అది నెక్స్ట్ చెప్తాను, ఇదే వీడియోలో ఎండింగ్లో ఎక్కడ చెప్తాను సమయం కుదిరినప్పుడు. అది మాత్రం మిస్ అవ్వకండి. నిజంగా ఎంత తిండిపోతానా అనుకుంటారనమాట మీరు.
గోశాలలో ఆవులు చూసినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, మా కాకినాడలో ఒక చోట ఆవులు ఉంటాయండి, అవి చూస్తే చాలా బాధ ఎత్తుంటుంది.
పాత గుడి, కొత్త గుడి రెండు ఉన్నాయంటండి. సో ఆ రెండు దర్శనం అయితే చేసుకున్నాం మేము, అయిపోయింది. లక్కీగా ఏంటంటే 1 గంటతో క్లోజ్ అట. కరెక్ట్గా 1 గంటకు అయితే వచ్చాం అనమాట అండి. ఇప్పుడు పాత గుడి కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కొంచెం మ్యాక్సిమం చూపించగలగానే చూపించిన ట్రై చేస్తాను. ఆలయ నిర్మాతలు మొల్లేటి రామస్వామి ఆదిలక్ష్మి దంపతులండి.
సెకండ్ గ్యాప్ ఇవ్వకుండా వర్షం మాత్రం అలా పడతానే ఉందండి. ఇప్పుడు వరకు నేను చూసింది మీకు చూపించింది అంతా కూడా కొత్త గుడి అంటే అండి. ఇంకో గుడి కూడా ఉందంటే ఇక్కడ పాత గుడి. రండి, ఇది కూడా నేను చూస్తాను, మీకు చూపించాను. కాకినాడ నాగమల్లి జంక్షన్ దగ్గర ఆవులు గేదెలు ఉంటాయండి ఒక చోట. అలా వెళ్ళినప్పుడు అలా అటుకులు పెడుతుంటుంటాను. వాటిని చూసి చాలా బాధ ఉంటుందండి.
నాదలా
మరి అవును, ఇందాక ఉంటానన్నాను, నువ్వేమో
ఎవడా నువ్వు ఫోన్ చేసావు, నువ్వు వెళ్ళిపోయావు.
ఫోన్ చేసేటప్పుడా?
ఆ.
గమనించమనవి.
ఏ?
ఓం నమో వెంకటేశాయ.
పాత గుడి అయితే అండి ఇళ్ళ మధ్యలో ఇల్లులా ఉందండి. కానీ వాతావరణం చూడండి ఎంత బాగుందో. అంతా కొబ్బరి చెట్లు, అలా చిన్న చిన్న చినుకులు అనమాట. తుఫాను కదా, పెద్ద వాన కొడుతుంది. చిన్న చిన్న చినుకులు అలా పడతా ఉంటే అబ్బా భలే ఉందండి ఇవాళ అయితే వాతావరణం. ఇదే అండి స్వామివారి పాత గుడి.
బాగా ఇలాగా వాళ్ళు ఏవో కొనేస్తున్నారు కూడా మన వాళ్ళు.
ఆ?
మన వాళ్ళు ఏవో కొనేస్తున్నారు.
ఏంటిది ఇప్పుడు వచ్చింది మనం అప్పనపల్లి.
అప్పనపల్లి.
అప్పనపల్లి దర్శనం అయిపోయింది. బూరి అయితే మాత్రం తినాల్సిందే అండి. దర్శనం తర్వాత బూరి.
నేను 3 సార్లు దర్శనం చేసుకున్నాను ఇప్పుడు.
నా బూరు మళ్ళీ వేస్తారు. పక్కోడు బూరు వేసుకున్నాడు, చిన్న కుర్రాడు, అడిగి బూరు వేసారు. ఆడు తింటాడా తిండా అని చూశాను.
ఏ ఆడ తినకపోతే తినేద్దాం అనుకున్నావా?
వాళ్ళ అమ్మ తినేసింది కానీ ఆ బూరు మాత్రం ఆడి కంచంలో అలాగే ఉంది. వాళ్ళ అమ్మ తిన్నాడు తినేద్దాం అనుకున్నా, వాళ్ళ అమ్మ తీసింది తినేసింది.
అయ్యయ్యో,
లేదంటే నేను అడిగి తినేది, అంత బాగుంది బూరి.
నేను చెప్తాను చిన్ని వచ్చిన వెంటనే బూరు బాగుంది బూరు బాగున్నారు.
బోరు గురించి చెప్తాడు అనేసి అన్నారు ఈయన.
అదే చెప్తున్నాడు.
బాగుంది పూర్ణం బూరి బాగుంది.
ఏ పద్మ చెప్పలేదా?
సో ఇప్పుడు నెక్స్ట్ మన మేనేజర్ గారు ఎదురు ఉన్నారు.
మూర్తి గారు, మూర్తి గారు
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకా మా బండిలోని 132 కిలోమీటర్లు తిరగచ్చని ఉంది.
మేనేజర్ గారు వెనకాల మేము.
ఇక్కడి నుంచి కాకినాడకి అయితే 72 73 వచ్చింది.
70
ఈ వెళ్ళే దారిలో ఏమైనా గుళ్ళు ఉంటే కొన్ని కొన్ని గుళ్ళు ఉన్నాయంట. ఆ గుళ్ళు మేము చూస్తాను, అలాగే మీకు కూడా చూపిస్తాను.
పరపరలాడించేస్తున్నారు.
వెనకాల మా అత్తగారు, మా మామగారు, మా అమ్మ కరకరలు ఆడించేస్తున్నారు.
అయిపోయింది కరకరలో.
ఇసుగుళ్ళు.
పిసుగు గుళ్ళు అంటే తీసుకున్నారండి.
పిచ్చుగోళ్ళు కోనసీమ స్పెషల్.
ఇక్కడి నుంచి చాలా ప్లేసెస్కి వెళ్దామని అయితే అనుకున్నామండి. అవన్నీ కూడా ఆటోమేటిక్గా అలా జరిగిపోయినాయి అనమాట అండి. కానీ చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. కొన్ని ఏంటంటే ఊహించలేనివి కూడా జరిగాయి అనమాట అండి. నెక్స్ట్ పార్ట్లో చూద్దరు కానీ ఇప్పటికే 22 నిమిషాలు దాటేసింది కదండి వీడియో. ఇప్పటి వరకు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. వెంకటేశ్వర స్వామిని కోరుకున్న కోరిక ఒకటే అండి, స్వామి కనిపించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబరు మనల్ని అడిగేది ఏంటంటే మీరు వంటల వీడియోలు పెడతలేదని చెప్పేసి అడుగుతున్నారు. స్వామి కొంచెం నాకు ఆ వంటల వీడియో పెట్టే టైం నాకు కుదుర్చు స్వామి. పొద్దున్న లేచి నీగాంచి ఈ పచ్చళ్ళు పెట్టడం, తయారు చేయడం, ప్యాకింగ్ చేయడం, పంపించడంలో సరిపోతుంది. కొంచెం ఆ వీడియోల ద్వారానే కదా మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం, మళ్ళీ ఆ వీడియోలు పెట్టేలా చేయి స్వామి అని అదొకటే కోరుకున్నానండి. అది కూడా మీ ముందు చెప్పేశాను. ఇక్కడి నుంచి అయితే మాత్రం కొన్ని ప్లేసెస్ కనుక్కున్నాం, అదైతే మాత్రం ఇంకా చూడాల్సినవి అండి. అవి మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియో మాత్రం తప్పకుండా పెడతాను. అది కూడా ఎప్పుడే కాదండి, రేపు సాయంత్రం 5 గంటలకే పెడతాను, తప్పకుండా చూడండి.